రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని పార్టీలోని ముఖ్య నాయకుల్ని గ్రామ స్థాయి వరకు కూడా అందరం కూడా కదిలి ప్రజల్లో మమేకమై ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి విషయాలు ఏంటి, ఎంతవరకు అమలయ్యాయి, ఎంతవరకు కాలేదు, అసలు ఏమి జరిగింది అని చెప్పడానికి మన నాయకుడు మనల్ని అందరినీ కూడా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళడానికి సమాయత్తం చేస్తూ చేసినటువంటి కార్యక్రమం ఈ రీకాలింగ్ మేనిఫెస్టో. పెద్దలందరూ కూడా ఇప్పుడే చెప్పారు. ఒక విషయం మనవి చేస్తున్నాను అందరికీ, గెలుపు ఓటమికి ఒక సన్న గీర అడ్డం, ఒక పది పదిహేను శాతం అంతేనండి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇచ్చారు ప్రజలకి. తిరుగులేదు, తిరుగులేని మెజారిటీతో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని అందరూ ఊహించారు. కానీ అన్ని పార్టీల వాళ్ళు ఆ రెండు లక్షల డెబ్బై వేల కోట్లను పంచుకున్నారు. తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చారు. పార్టీ రహితంగా, కుల రహితంగా ప్రతి ఒక్క పేద బడుగు వర్గాలకి ప్రతి ఒక్క ఇంటికి ఈ కార్యక్రమాలు చెందాలని చెప్పి ఆయన చేసినటువంటి ప్రయత్నం సఫలీకృతమైన ఓటింగ్ విషయానికి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము తెలుగుదేశమేనని చెప్పి సైకిల్కేశారు. వామపక్షాల వాళ్ళు మేము వామపక్షాలకే ఓట్లు వేసుకుంటామని చెప్పి వాళ్ళు ఓట్లు వేశారు. మరి అదేవిధంగా జనసేన మేము మా పార్టీకి ఓట్లు వేసుకుంటామని చెప్పి వాళ్ళు ఓట్లు వేసుకున్నారు. తేడా వచ్చి ఒక్క పది నుంచి పన్నెండు శాతం. ఈరోజు కూడా మనం ప్రయత్నం ఆ పది పన్నెండు శాతానికే మనం చెప్పాల్సింది ఏది, వాళ్ళ తలకెక్కించిన మన ప్రయత్నం అంతా కూడా ఈ పది పన్నెండు శాతం వరకేనని మనం చేస్తున్నాం. లక్ష రూపాయలు కాదు కోటి రూపాయలు వేయండి, నేను ఫ్యాన్ గుర్తుకు తప్ప ఇంకో దానికి వేయను. చంద్రబాబు కోటి రూపాయలు ఇచ్చినా వేయను. ఇదే సూత్రం మనకు వర్తించిందండి. తెలుగుదేశం వాళ్ళకి లబ్ధి చేకూరింది, అతను పార్టీ అవతల సంగతి ముందు పేదవాడు కదా ఇవ్వాలని ఇస్తే నేను తెలుగుదేశానికే ఓటు వేస్తాను, గవర్నమెంట్ ఇచ్చింది డబ్బు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఏందని చెప్పి మాట్లాడేశారు. ఇదే జరిగింది, ఎవరు వేయలే. ఆ శాతం ఎంతమంది ఉన్నారనే చూడండి. దాదాపు మనతో సరి సమానంగా మూడు పార్టీలు మనకు వేయలేదు ఓటు, జగన్మోహన్ రెడ్డి గారికి వేయలేదు ఓటు. డబ్బా అందరికీ ఇచ్చారు, ప్రతి ఒక్క వర్గానికి ఇచ్చే ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని ఒక భరోసా కల్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఓటు కాడికి వచ్చేటప్పటికి మాత్రం ఎవరి దారి వాళ్ళదే. కేవలం పది పదిహేను శాతం మాత్రమే మనం నిజంగా ఈ ప్రభుత్వం మనకు కోసం పనిచేస్తుందా లేదా అని చూసేటటువంటి ఆలోచన ఉండేటటువంటి పరిస్థితిలో ఈ పదిహేను శాతం మందిని వాస్తవం ఏమిటి, జరిగింది ఏమిటి, వాళ్ళు సూపర్ సిక్స్ అని ఏం మోసం చేశారు, ఎట్లా ప్రజలు మోసపోయారు అని కూర్చోమ్మా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.